ఇర్మియా ఇరవై ఏడు రాజైన యుషియా కుమారుడకు యహోయాకిము ఏల నారంభించినప్పుడు ఎహోవా నుండి వాక్కు ఇర్మియాకు ప్రత్యక్షమై ఎలాగూ సెలవిచ్చెను ఎహోవా నాకు ఈ ఆజ్ఞ ఇచ్చుచున్నాడు నీవు కాడిని పలుపులను చేయించుకుని నీ మెడకు కట్టుకును వాటిని రాజైన సిద్కేయా యుద్ధకు వచ్చిన దూతల చేత ఏదోము రాజున్నదకును మొయాబురోజు నొద్దకును అమోనీల రాజునతకును తూరు రాజునతకును సీదోను రాజునతకును పంపుము మరియు ఆ దూతలు తమ యజమానులకు తెలియజేయవలనని ఈ ఆజ్ఞవారితో చెప్పుము మీరు మీ యజమానులకు తెలియజేయవలనని సైన్యములకు అధిపతి అయిన ఇస్రాయేలు దేవుడు సెలవుచినదేమనగా అధిక బలము చేతను చాచిన బాహువు చేతను భూమిని భూమి మీదనున్న నరులను జంతువులను నేనే సృజించి ఎవరికిచ్చుట న్యాయమని నాకు తోచునో వారికే ఇచ్చుచున్నాను ఇప్పుడైతే దేశములన్నిటినీ నా దాసుడగు బబ్లోను రాజైన నిబద్ నెజరు వశము చేయిచున్నాను అతని సేవించుటికే భుజంతువులను కూడా అతని వశము చేయిచున్నాను అతని స్వదేశమునకు కాలము వచ్చే వరకు సమస్త జనులు అతనికిని అతని కుమార్నికిని అతని కుమార్ని కుమారునికిని దాసులయ్యుందురు ఆ కాలము రాగా బహుజనముల మహారాజులు అతని చేత దాస్యము చేయించుకొందరు ఏ జనము ఏ రాజ్యము బబులోను రాజైన నిబ్కద్రజన్నకు దాస్యము బబులోను రాజు యొక్క కాడిని తన మెడ మీద పెట్టుకొనదో దానిని నేను అతని చేత బొత్తిగా నాశనము చేయించు వరకు ఆ జనమును కడ్గము చేతను క్షామము చేతను తెగులు చేతను శిక్షించదను ఇదే ఎహోవా వాక్కు కాబట్టి మీ ప్రవక్తలేమి సోదిగాండ్రేమి కలలుక్కను వారేమి కాలజ్ఞానులేమి మంత్రజ్ఞులేమి మీరు బబులోను రాజునకు దాసులు కాకుందురని మీతో పలుకున్నప్పుడు మీరు వారిని లక్ష్య పెట్టకుడి మీరు మీ భూమిని అనుభవింపకుండా మిమ్మను దూరముగా తోలివేయినట్లును మిమ్మను నేను వెళ్ళగొట్టునట్లును మీరు నశించున్నట్లును వారు అబద్ధ ప్రవచనములు మీకు ప్రకటించు అయితే ఏ జనులు రాజు కాడి క్రిందికి తమ మెడను వంచి అతనికి దాస్యము చేయదురు ఆ జనులను తమ దేశంలో కాపురముండనిచ్చేదను వారు తమ భూమిని సాధ్యపరచుకొందురు నేను వారికి నెమ్మది కలుగజేతును ఇదే ఎహోవా వాక్కు నేను ఆ మాటలను బట్టి యువద రాజైన ఇట్లాంటిని బబులోను రాజు యొక్క కాడిని మీ మెడ మీద పెట్టుకుని అతనికిని అతని జనులకు దాసులేని యెడల మీరు బ్రతుకుదురు బబులోను రాజునకు దాసులు కానులని జనుల విషయమై విషయమే ఆజ్ఞ ఇచ్చినట్లు ఖడ్గము చేతనైనను క్షామము చేతనైనను తెగులు చేతనైనను నీవును నీ ప్రజలను చావనేలా కావున మీరు బబులోను రాజునకు దాసులు కాకుందరని మీతో చెప్పు ప్రవక్తలు అబద్ధమే ప్రకటించుచున్నారు నేను వారిని పంపలేదు వారి మాటలను అంగీకరింపవద్దు ఇదే ఎహోవా వాక్కు నేను మిమ్మల్ని తోలివైనట్లును మీరు మీతో ప్రవచించు మీ ప్రవక్తలను నశించున్నట్లును వారు నా నామమును బట్టి అబద్ధముగా ప్రవచించుచున్నారు మరియు యాజకులతోనూ ఈ ప్రజలందరితోనూ నేను ఈ మాటలు చెప్పి తని ఎహోవా సెలవిచ్చినదేమనగా ఎహోవా మందిరపు ఉపకరణములు ఇప్పుడే శీఘ్రముగా బబులోను నుండి మరలా తేబడునని ప్రవచింపు మీ ప్రవక్తలు మీతో అబద్ధములు చెప్పుచున్నారు వారి మాటలకు చెవి యొక్క కుడి వారి మాట వినకుడి బబులోను రాజునకు దాసులేని ఎడల మీరు బ్రతుకుదురు ఈ పట్టణము పాడైపోనేలా వారు ప్రవక్తలేని ఎడల ఇహోవా వాకు వారికి తోడై ఉండిన ఎడల ఇహోవా మందిరములోను యోధారాజు మందిరములోను ఎరుసులేములోనూ శేషించియుండు ఉపకరణములు బబులోనునకు కొనిపోబడకుండునట్లు వారు సైన్యములకి అధిపతి ఇహోవాను బతుమాలు కొనటం మేలు బబులోను రాజైన నెబికద్జరు ఎరుసులేముల నుండి ఎహోయా కుమారుడైన యకొన్యాను యుదా ఎరుసులేముల ప్రధానులందరినీ బబులోనులకు చెరగా తీసుకుని పోయినప్పుడు అతడు విడిచిపెట్టిన స్తంభములను గూర్చి సముద్రంను గూర్చి గడమంచెలను గూర్చి ఈ పట్టణంలో మిగిలిన ఉపకరణములను గూర్చి సైన్యములకు అధిపత్య ఎహోవా ఎలాగూ సెలవిచ్చుచున్నాడు యహోవా మందిరములోను యూదారాజు నగరులోను ఎరుసులేములోనూ శేషించిన ఉపకరణములను గూర్చి ఇస్రాయేలు దేవుడును సైన్యములకి అధిపత్యునైన ఎహోవా ఇలాగుననే సెలవిచ్చుచున్నాడు అవి బబులోనునకు తేబడును నేను ఆ ఉపకరణములను దర్శించి తెప్పించి ఈ స్థలములో వాటిని మరలా నుంచి కాలం వరకు అవి అక్కడ నుండవలను ఇదే యహోవా వాక్కు ఇర్మియా ఇరవై ఎనిమిది రాజైన సిద్కియా ఏలుబడి ఆరంభమున నాలుగవ సంవత్సరం ఐదవ నెలలో గిబియోనువాడును ప్రవక్తయును అజ్జూరు కుమారుడునైన అనన్య యాజకుల ఎదుటను ప్రజలందరి ఎదుటను యహోవా మందిరములో నాతో ఇలాగనెను ఇస్రాయిలు దేవుడును సైన్యములకు కధిపతియునగ యహోవా ఇలాగూ సెలవిచ్చుచున్నాడు నేను బబులోను రాజు కాడిని విరిచియున్నాను రెండు సంవత్సరములలోగా రాజైన నిబ్కత్ రజరు ఈ స్థలంలో నుండి బబులోనునకు తీసుకునిపోయిన యహోవా మందిరపు ఉపకరణంలన్నిటినీ ఇచ్చటికి మరలా తెప్పించదను రాజు కాడిని విరగొట్టి యహోయాకీము కుమారుడును యూధారాజునైన ఎకున్యాను బబులోనునకు చెరగొనిపోయిన యూదులనందరినీ ఈ స్థలంనకు తిరిగి రప్పించదను ఇదే యహోవా వాక్కు అప్పుడు ప్రవక్త అయిన ఇర్మియా యాజకులు ఎదుటను ఇహోవా మందిరంలో నిలుచుచున్న ప్రజలందరి ఎదుటను ప్రవక్త అయిన హనన్యాతో ఇట్లనెను అలాగున జరుగునుగాక ఇహోవా అలాగుననే చెయ్యునుగాక ఇహోవా మందిరపు ఉపకరణములన్నిటినీ పోబడిన వారినందరినీ ఇహోవా బబులోంలో నుండి ఈ స్థలమునకు తెప్పించి నీవు ప్రకటించిన మాటలను నెరవేర్చునుగాక అయినను నేను నీ చెవులలోనూ ఈ ప్రజలందరి చెవులలోనూ చెప్పుచున్న మాటను చిత్తగించి వినుము నాకును నీకును ముందుగా నున్న ప్రవక్తలు అనేక దేశములకు మహారాజ్యములకు విరోధముగా యుద్ధములు జరుగుననియు కీడు సంభవించుననియు తెగులు కలుగుననియు పూర్వకాలమందు ప్రకటించుచూ వచ్చిరి అయితే క్షేమం కలుగునని ప్రకటించు ప్రవక్త యున్నాడే అతని మాట నెరవేరిన ఎడల ఎహోవా నిజముగా అతని పంపినని ఒప్పుకొనతగునని ప్రవక్త అని ఇర్మియా చెప్పగా ప్రవక్త అయిన హనన్య ప్రవక్త అయిన ఇర్మియా మెడ మీద నుండి ఆ కాడిని తీసి దాన్ని విరిచి ప్రజలందరి ఎదుట నేను ఎహోవా ఇలాగూ సెలవిచ్చుచున్నాడు రెండు సంవత్సరములలోగా నేను బబులోను రాజైన నిబ్కద్రజరు కాడిని సర్వజనముల మెడ మీద నుండి తొలగించి దాన్ని విరిచివేసేదెను అంతట ప్రవక్త అయిన ఇర్మియా వెళ్ళిపోయాను ప్రవక్త అయిన హనన్య ప్రవక్త అయిన ఇర్మియా మెడ మీద ఉన్న కాడిని విరిచిన తరువాత వాకు ఇర్మియాకు ప్రత్యక్షమై ఇలాగూ సెలవిచ్చెను నీవు పోయి హనన్యాతో ఇట్లనువు యహోవా ఇలాగూ సెలవిచ్చుచున్నాడు నీవు కొయ్యి కాడిని విరిచితివే దానికి ప్రతిగా ఇనుపకాడిని చేయించవలెను ఇస్రాయలు దేవుడును సైన్యములకు కథిపతియు నగు యహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు ఈ జనులందరూ బబులోను రాజైన నెబ్కద్రజునకు దాసులు కావలనని వారి మీద ఇనుపకాడు ఉంచితిని గనుక వారు అతనికి దాసులగుదురు భూజంతువులను కూడా నేను అతనికి అప్పగించి ఉన్నాను అంతట ప్రవక్త అయిన ఇర్మియా ప్రవక్త అయిన హననియాతో ఇట్ల నేను హననియా వినుము ఎహోవా నిన్ను పంపలేదు ఈ ప్రజలను అబద్ధమును ఆశ్రయింపజేయిచున్నావు కాగా ఎహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు భూమి మీద నుండి నేను నిన్ను కొట్టివేయిచున్నాను ఇహోవా మీద తిరుగుబాటు చేయుటకై నీవు జనులను ప్రేరేపించితివి గనుక ఈ సంవత్సరము నీవు మరణమవుదువు అని చెప్పెను ఆ సంవత్సరమే ఏడవ నెలలో ప్రవక్త అయిన హననీయ మృతి నొందెను